హాయ్ అండి, welcome to my channel Lakshmi Gurajala agriculture. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా చేలో అయితే మొక్కజొన్న పెడుతున్నామండి. మినిమైపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ దుక్కులు రెడీ చేసుకున్నామండి. దుక్కుల ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మొక్కజొన్నకు సరిపడా కొలత వేసుకుని బోదులు అయితే తోలుకుంటాము. ఆ బోదుల్లోనే మనం మొక్కజొన్న గింజలు అయితే పెట్టుకోవాలి. కంపెనీ పేరు చెప్పొచ్చో లేదో తెలియదు కానీ మేము పెట్టేదైతే స్వీట్ కార్న్ అండి. స్వీట్ కార్న్ పెడుతున్నాము. మా దగ్గరలోనే కంపెనీ ఉంటుంది. వాళ్ళే మనకు అన్ని మందులు గింజలు అన్నీ ఇస్తారు. మన మొక్కజొన్న గింజలు ఎర్ర కనబడుతున్నాయి, వాటిల్లో ఏంటంటే వాళ్ళు కొంచెం మనకు మందు ఇస్తారనమాట. భూమిలో చీమలు గట్ట పట్టకుండా కొంచెం స్మెల్ వస్తుంది. ఆ మందు కలిపేసి పెడితే మనకు మొలక మంచిగా వస్తుంది అని చెప్పేసి చిన్న చిన్న బుడ్లు, అరుకు బుడ్లు అయితే ఇచ్చారు వాళ్ళే. అవి గింజల్లో కలపాలి. ఒంగుని ఒంగుని పెట్టడం కదా కొంచెం కష్టంగానే ఉంటుంది. దగ్గర దగ్గర పెట్టాలండి. ఏమైనా ఒక్కొక్క గింజ మొలవకపోయినా కొంచెం దగ్గర పెట్టుకుంటే సరిపోద్దని చెప్పేసి దగ్గర దగ్గర అయితే పెడతాము. ఈరోజు మా వాళ్ళందరూ వచ్చారు. నేను వాళ్ళని వీడియో తీస్తున్నానని చెప్పాను. ఓకే తీసుకో, మేమైతే మంచిగా రెడీ అయ్యి వచ్చాం తీసుకో అని చెప్పారు. నాకు వీడియో అయితే చాలా హెల్ప్ చేశారు. వీడియో నేనే తీస్తున్నాను కాబట్టి మా వాళ్ళందరినీ తీశాను, నేనైతే వీడియోలో కనిపించట్లేదు. ఈరోజైతే సరదా సరదాగా మా చేలో గింజలు పెట్టడం అయితే అయిపోయిందండి. గింజలు పెట్టడం అయిపోయిన తర్వాత మళ్ళీ మందు కట్టలు తెచ్చుకుని మందు కట్టలు అయితే పోసుకోవాలండి. మళ్ళీ మన తెల్లవారుజామున నాలుగు గంటలకి బోర్ కరెంట్ వస్తుంది కదా, ఈ లోపు మనం మందులు అయితే పోసేసుకోవాలి. గింజలు పెట్టడం అయిపోయిన తర్వాత మందులు తెచ్చుకుని కలుపుకుని మనం దుక్కులోనే మొక్కజొన్నకైతే దుక్కులోనే పోసేయాలండి. దుక్కులో పోసేస్తే ఏమవుద్దంటే మనకు మొలక మంచిగా వస్తుంది అనమాట గింజ. అందుకని చెప్పేసి దుక్కులో పోసిన తర్వాతే మళ్ళీ మనం బోర్ నీళ్ళతో అయితే తడుపుకుంటాం చేను. తడిపిన మూడు రోజులకి మళ్ళీ మనం గడ్డి మందు రాకుండా ఒకసారి స్ప్రే చేసుకోవాలి. అలాగే గింజలు పెట్టిన దగ్గర నుంచి ఇరిసే వరకు కూడా అలా చూసుకోవాలండి మంచిగా, లేదంటే ఇబ్బంది అయిపోద్ది. మన ఇంట్లో పసిపిల్లల్ని ఎలా పెంచుకుంటున్నామో ఈ వ్యవసాయంతో పని కూడా అంతే. మొన్నటి వరకు వర్షాలతో భయం వేసింది, ఇప్పుడు ఇంకా వర్షాలు లేవు కదా, ఇప్పుడైతే బోర్ నీళ్ళతోనే వ్యవసాయం చేయాలి. తెల్లవారుజామున నాలుగు గంటలకు కరెంట్ వస్తుంది. నాలుగింటికి వెళ్ళి మనం బోర్ నీళ్ళు అయితే పెట్టుకోవాలండి. ఇంకా పాములున్నా ఏమన్నా చూసుకుని వెళ్ళాల్సిందే.